Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే parishkara margam. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన వశమాన స్వ వశమాన స్వ. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన వశమాన స్వ వశమాన స్వ వశమాన స్వ. ఓం cream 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన వశమాన స్వ వశమాన స్వ వశమాన స్వ. ఓం గురుదేవ దత్త. ఓం చక్ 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 జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ కర్షాయ కర్షాయ కర్షాయ. ఓం గురుదేవ దత్త. ఓం మాతృదేవో భవ ఓం పితృదేవో భవ ఓం ఆచార్య దేవో భవ ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. యూట్యూబ్ తిలకిస్తున్న నా యొక్క ప్రేక్షక మహాశయులారా, నా parishkara margam అనే ఈ ఛానళ్ళు మీరందరూ ఆశీర్వదించి ఇప్పటి వరకు నాకు ఒక అరవై డెబ్బై వేల మంది సబ్స్క్రైబర్స్ అవుతున్నారు అంటే నాకు చాలా సంతోషము. మీరందరు సబ్స్క్రైబ్ చూస్తున్నారు, నా ఛానల్ చూస్తున్నారు, దాన్ని స్వామి మాకు మంచిగా అయింది, మేము మీ పరిష్కారం చేసుకున్నామని చెప్తున్నారు. మాకు సబ్స్క్రైబ్ చేసుకోరాదని చెప్పేసి చెప్తున్నారు. మీరు వేరే వాళ్ళతో అన్నా సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే సబ్స్క్రైబ్ ఉంటే నా మనసులో ఇంతమంది ఉన్నారు అనేది నాకు తృప్తి, అంతకంటే ఏం లేదు. యూట్యూబ్ నుంచి పెద్దగా నాకు డబ్బులు వస్తాయనే ఆదాయం ఏం లేదు. కాకపోతే నాకు ఒక తృప్తి. పేరును కొనుక్కోవడం అనేది కుదరదు, పేరును తెచ్చుకోవాలి. కొన్ని మంచి పనులు చేసి పేరు తెచ్చుకోవాలి, కానీ పేరు కొనలేవు. మరి డబ్బు కొనగలుగుతావు, డబ్బులు సంపాదించగలుగుతావు, పేరు సంపాదించలేము. కాబట్టి నేను ఈ parishkara margam అనేది ఈ ఛానల్ ఏదైతుందో ఇది పది మందికి సేవ చేయాలని దృక్త దృక్పథంగా పెట్టింది నేను. అయితే ఈ నేను నలభై సంవత్సరాల నుంచి మంత్రశాస్త్రము, యంత్రశాస్త్రము, వాస్తుశాస్త్రము, నవరత్న శాస్త్రము, ఈ మరి హస్త సాముద్రిక శాస్త్రము, వాస్తుశాస్త్రము, ఇవన్నిటి మీద నేను అన్వేషణ చేసి ఆ దాంట్లో వచ్చిన రిజల్ట్ ప్రకారంగా నా యొక్క నా దగ్గరకు వచ్చే క్లయింట్లకు రుద్రాక్షనో, రాయో, తాయుతనో, యంత్రమో, మంత్రమో, వాళ్ళకు ఒక తిలకమో ఏదో ఒకటి ఇచ్చేసి బాగుపరచడానికి ప్రయత్నం చేసినా బాగుపడ్డారు చాలామంది. కొందరు యుఎస్లో అక్కడ సొంత ఇల్లే కట్టుకొని ఉన్నారు మరి నా క్లయింట్లు, మరి కెనడాలో ఉన్నారు, మన ఆస్ట్రేలియాలో ఉన్నారు, ఎంతోమంది ఉన్నారు. నాకు నాకు అదే సంతోషం. అయితే కాకపోతే ఏంటంటే మూడు వందల ఫ్యామిలీలే నన్ను వాడక దుబ్బి ఒక గంప కింద గమ్మిపెట్టిర్రు. కాబట్టి నేను ఇవాళ నేను సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ నుండి డిఫెన్స్లా, కాబట్టి నేను ఓపెన్గా వచ్చి ఓపెన్గా వచ్చి మీ అందరికి కలిసి నేను ఇవన్నీ చెప్పి టీవీలలో దాంట్లో దీంట్లో ఇవ్వాలి ఇస్తే ఇమీడియట్ మమ్మల్ని సస్పెండ్ చేస్తారు, రిమూవల్ ఫర్ సర్వీస్. కాబట్టి నేను గుప్తంగా ఏదో నడిపించి మీకు అందరికీ సేవ చేసిన కొంతమందికి మూడు వందల ఫ్యామిలీస్కు చైన్ సిస్టమ్ లాగా వాళ్ళే వాడుకున్నారు, కానీ చైన్ సిస్టమ్ లాగా పది మందికి చెప్పలేదు వాడు. కాబట్టి ఈరోజు మీ ముందుకొచ్చి parishkara margam అనే నా సొంత ఛానల్ ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్న సనాతనంగా ఉన్న విద్యలన్నీ ఇవన్నిటిని నేను శోధించి ఎంతోమంది ఋషులు, సన్యాసులు, మునులు ఎంతోమందిని కలిసి ఆ గ్రంథాలు సేకరించి దానిలో ఉన్న సారాంశాలు కొన్ని కొన్ని మనకు పనిచ్చేటివన్నీ ఒక దగ్గర చేసి ఓ బుక్ కూడా రాసి ఉంటుంది, ఆ సకల శాస్త్ర గ్రంథం అని. ఈ ఏడు సబ్జెక్టుల మీద యంత్రము, మంత్రము, రుద్రాక్ష, మూలిక, వాస్తు, నవరత్న, హస్త సాముద్రిక వీటన్నిటి మీద రాసిన. అయితే మరి ఆ భగవంతుడు ఎందుకో దాన్ని బయటికి రానియలేదు కొన్ని కారణాల వల్ల. అయితే దాన్నే నేను ఇప్పుడు మేము మీకు దాంట్లో ఉన్న ఏవైతే క్రియలు ఉన్నాయో అవే యూట్యూబ్ ద్వారా మీకు అందిస్తున్నా. ఇవి అన్నీ చేసుకుంటారు చాలామంది. స్వామి మీరు ఈజీ పద్ధతిలో మాకు చెప్పారు, మాకు చాలా సంతోషం, మాకు చాలా పనులు అయినాయి, మేము మాకు బ్లాక్ మ్యాజిక్ అని ఎంతో డబ్బు ఖర్చు పెట్టినా మీరు చెప్పిండ్రు కొన్ని క్రియలు, ఆ క్రియలు చేస్తే బాగుందని చెప్పేసి మీకు ఏమన్నా దక్షిణ కావాలన్నా స్వామి మీ అకౌంట్ నెంబర్ ఏమంటే నాకు అకౌంట్ నెంబర్ వద్దు, మీరు కాల్చుంటే ఒక గుళ్ళో అన్నదానం స్టార్ట్ చేయండి, లేదనుకుంటే అన్నదానం పెట్టియండి, లేకుంటే అన్నదానానికి డొనేషన్ రాయండి, అదే నాకు మీరు ఇచ్చిన డొనేషన్, మీరు ఇచ్చిన దక్షిణ. అయితే ఈరోజు శీర్షిక ఏంటంటే, ఒక్క మన భూమండలంలో ఎన్నైతే కాస్మిక్ పవర్స్ ఉన్నాయో అంతరిక్షంలో కూడా అన్ని కాస్మిక్ పవర్స్ ఐటమ్స్ ఉన్నాయి. పిడుగు ఉంది, పిడుగు అది రెండు మేఘాలు తగిలితే దాంట్లోకి వెళ్ళి ఒక వైబ్రేషన్, అది ఒక మిరుగులాగా వచ్చేసి ఆ పవర్ భూమి మీద పడితే చెట్టు కూడా కాలిపోతాయని అంటారు. అయితే ఆ పిడుగు మేఘాలలోకి వెళ్ళి రాదు, ఫస్ట్ అంతరిక్షం నుంచి గ్రహాంతరం నుంచి, గ్రహాంతర వాసులు అంటారు కదా, అటువంటి ప్లేసుల నుంచి, ఆ గ్రహాంతర వాసులు ఉండే అటువంటి ప్లేస్ నుంచి ఒక పదార్థం, అంటే మెటల్స్కి సంబంధించిన పదార్థాలు ఆ గ్రహాంతరం నుంచి ఆ ఇతర గ్రహాలు ఉన్నాయి కదా, ఆ గ్రహాలకి వెళ్ళి రాలుతుంది, పడుతుంది. పడి అవి ఒక కాస్మిక్ పవర్ ఉంటుంది అలాంటి పదార్థంలో. అది మన భూమి మీదకి వచ్చేసరికి కొన్ని వేల వాట్స్ వోల్టేజ్ పవర్ తోటి అది కిందికి వచ్చి పడుతుంది. అది ఒక చెట్టు మీద పడితే చెట్టు కాలిపోతుంది, పచ్చి చెట్టు బగబగ కాలిపోతుంది.
ఒక నీళ్ళలో పడితే ఉన్న చేపలన్నీ అక్కడ ఉన్నాయన్నీ కాలిపోతాయి. అయితే దీని గురించి ఏంటంటే మన పెద్దోళ్ళు ఏం చేసారు, ఇటువంటి మెటల్స్ పడితే మనకు ప్రమాదం అని చెప్పేసి ఇంటి పైన ఒక కింది నుంచి అర్త్ నుంచి పై వరకు ఒక రాగి వైర్ ఇచ్చేసి ఆ పైన కంచు, కంచు అంటే తెలుసుగా, కన్నుమని అంటది, బ్రోన్స్. ఆ కంచు తోటి త్రిశూలాలు చేపిస్తారు. ఆ త్రిశూలాన్ని పైన పెడతారు. ఆ త్రిశూలం ఏదైతే ఉందో ఆ త్రిశూలము ఈ ఇటువంటి మెటల్స్ని పడనీయదు. ఆల్రెడీ అది ఉంటుంది, అది దాన్ని ఆకర్షింపజేయదు అనమాట, వికర్షింపజేస్తుంది. ఆల్రెడీ ఇది ఇది కూడా మెటలే కాబట్టి అది పోయి ఇంకో దగ్గర పడుతుంది, కానీ ఆ ఇంటి మీద పడదు, ఆ చెట్ల మీద ఆ ఏరియాలో పడదు. కాబట్టి అటువంటి పదార్థాలు ఏవైతున్నాయో ఒకటి కాదు, జిమ్ అని తోకపురుతులాగా వచ్చి పడిపోయి అక్కడనే మాయమైపోతుంది, అది మనకు కనబడదు. ఇప్పుడు పిడుగు ఒక్కటే అది ఒక ధ్వజస్తంభం అంత ఉంటుంది, వచ్చేటప్పుడు అది లాస్ట్కి వస్తే ఇంత సై ఇంత సైజ్ అయి పడుతుంది అది. అయితే ఈ అటువంటిది ఒక ఏంటంటే మన చింతామణి, Agni Chinthamani, Agni Chinthamani. ఈ Agni Chinthamani అనేది ఏదైతుందో ఇది ఈ Agni Chinthamani ఇది పైనుంచి వస్తుంది. అంటే ఇది భూమండలానికి ఒక పైనుంచి మన గ్రహాంతర వాసులు ఏదైతే ఉంటారో అటువంటి ప్లేస్ నుంచి వస్తుంది. అయితే ఇవన్నీ ఇది ఎంత ఉంటుంది అంటే ఈ స్టోను, ఇది ఈ స్టోన్ ఎంత ఉంటుంది అంటే ఇది కనీసమైన ఒక రూమ్ అంత ఉంటుంది. కిందికి వచ్చేసరికి ఈ సైజ్ అవుతుంది. దీని గుర్తింపు ఈ చింతామ ఈ అగ్ని చింతామణి గుర్తు ఏంటంటే నిధులు తీసే వాళ్లకు నిధి దర్శనం చేస్తూ ఉంటారు. అయితే దీన్ని నా రీసెర్చ్ ప్రకారం ఏంటంటే ఈ అగ్ని చింతామణి ఇంట్లో ఉంటే డబ్బు అట్రాక్ట్ అవుతుంది. నేను చూసిన ఒక డబ్బు కావాలి, కొన్ని బిజినెస్ కావాలంటే నేను జోబులు జోబులు వేసుకొని పోతుంటే ఆ పని ఖచ్చితంగా అయ్యేది. దీన్ని గుర్తించేది ఏ విధంగా అంటే ఈ అగ్ని చింతామణి అని నలరాలు కూడా పట్టిస్తారు కొంతమంది, దోకాబాజీ అంటే మోసపూరితంగా. దీన్ని గుర్తించేది అంటే ఇది ఒక లైట్ మీద మన ఇది ఉంటుంది కదా ఫోన్, ఆ ఫోన్ లైట్ ఆన్ చేసి దాన్ని టార్చ్ ఆన్ చేసి దాని మీద పెట్టాలి స్టోన్ పెట్టేసేసి దాన్ని లైట్లన్నీ బంద్ చేయాలి చీకట్ల. సేమ్ మనకి బొగ్గులాగా ఉంది కదా, ఈ బొగ్గు పోయి నిప్పులాగా అవుతుంది, నిప్పు ఉంటుంది కదా ఆ విధంగా వస్తుంది. లోపల ఫైర్ వస్తుంది అనమాట, ఫైర్ అంటారు దాన్ని. ఆ లోపల ఫైరింగ్ కనబడాలి అంటే మంట కనబడాలి. ఇది అగ్ని చింతామణి. ఇది ఎక్కడ ఉన్నా కానీ మనకు హండ్రెడ్ పర్సెంట్ ధనం అట్రాక్ట్ అవుతుంది. చేతబడి దీంట్లో మళ్ళీ బాలదానమ్మ, పిల్లలు కాకపోవడము, మళ్ళీ వచ్చేసి నరఘోష, నరదిష్టి, షాపులల్లో షాపులల్లో వచ్చేసి మన వ్యాపారం కాకపోవడము, మళ్ళీ వచ్చేసి ఒక ఎలక్షన్లో నిలబడ్డం, నిలబడ్డప్పుడు ఎలక్షన్లల్లో మనకు కొన్ని ఓట్లతోటే ఓడిపోతున్నాడు. ఈ జోబులు వేసుకొని క్యాన్వాస్ దిగు, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్. ఓ స్కూల్ ఉంది నడుస్తలేదు, అక్కడ ఆఫీస్ రూమ్లో పెట్టు, పూజ చేసుకో, సక్సెస్ఫుల్. ఇలాంటిది అగ్ని చింతామణి అంటారు దీన్ని.
అయితే ఈ Agni Chinthamani దొరకడం అనేది కష్టం. దీన్ని నేను ఎన్నో రకాల ప్రయత్నం చేసి కొన్ని తెప్పించిన పీసులు ఇవి. ఏంటంటే ఇవి అడ్డగోలు ఎడబడితే ఆడ దొరికేటివి కావు. దీన్ని టెస్టింగ్ లైట్లన్నీ బంద్ చేసి ఆ మన ఇది ఉంటుంది కదా ఫోన్, ఫోన్ది బ్యాటరీ ఆన్ టార్చ్ ఆన్ చేసి దాని మీద పెట్టి లైట్లన్నీ బంద్ చేసినట్టయితే ఇది బొగ్గులాగా ఉంది కదా. ఇప్పుడు ఈ బొగ్గు అయ్యి మా మనకు నిప్పు తయారులా నిప్పులాగా కనబడుతుంది. అదే గుర్తు. ఈ Agni Chinthamani అనేది అరుదు. కొంతమంది అయితే లక్షల రూపాయలకు అమ్ముతున్నారు. నేను అట్లా లక్షల రూపాయలకు అమ్మ, మీకు ఏదైతే అందుబాటులో ఉండే రేట్ ఏదైతుందో వేల రూపాయలు అంతకే ఒక పదివేలు ఐదు వేలు తూకాన్ని బట్టి ఉంటాయి క్యారెట్స్. ఐదు వేలు పదివేలు ఎనిమిది వేలు ఏడు వేలు అట్లా తూకం క్యారెట్స్ లెక్క వస్తారు అనమాట. ఇది గ్రాముల లెక్క తూకం చేసి ఇస్తారు. మీకు కావాల్సి ఉంటే కూడా నేను పంపిస్తా. దీన్ని నిదర్శనంగా మీరు పెట్టుకోండి, ఇంట్లో పెట్టుకోండి, చూడండి, బిజినెస్ ప్రాంతంలో పెట్టుకోండి. లేకుంటే పెద్ద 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 డీలింగ్స్ ఉంటే జోబులు వేసుకొని పోండి, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్. మీకు కావాలంటే నేను ఫోన్ చేస్తే మీకు కొరియర్ ద్వారా పంపిస్తా. అయితే నన్ను కలవాలంటే మాత్రం మీరు నన్ను కలవాలి పర్సనల్గా అంటే మాత్రం పొద్దున పది నుంచి పదిన్నర నుంచి సాయంత్రం నాలుగైదు గంటల వరకు రావాలి. మరీ చీకట్లకు వస్తే మరీ ఇక అది ఏడు ఎనిమిది అవుతుంది. నేను ఒక మనిషికి నలభై నిమిషాలు యాభై నిమిషాలు టైం తీసుకుంటా ఖచ్చితంగా. ఎక్కువ మందికి చూడ, ఐదారు మందికే చూస్తా, సంపూర్ణంగా చూస్తా. వాళ్ళ వాళ్ళు తెచ్చిన జాతకం కరెక్టా కాదా అని చేతిలో చూస్తా, మళ్ళీ ఫేస్ చూస్తా. ఎందుకంటే ఒక్కటే తల్లికి ఇద్దరు పిల్లలు పుడతారు. వాడు ఏం చేస్తాడు, ఈ ఓడమో ఓడల పోటీ అక్కడికి వెళ్తే ఓడమో మంచి పెద్ద డాక్టర్ అయ్యి యూఎస్లో ఉంటాడు. మరి జాతకాలు ఇట్టిట్లయింది, ఒకటే తల్లి పుట్టిండు, ఒకటే సమయంలో పుట్టిండు, అంత ఒకటే ఉంది. అంతర్దేశాలు ఉంటారు, అంతర్దేశం లేదు పితర్దేశం లేదు, వాంది వింది ఒకటే నక్షత్రం ఉంటుంది. కాబట్టి వాని చేతులు ఉంటుంది వాని జంత జాతకం చేయి చూడ నేర్చుకోవాలి. అంటే రే ఈ హస్త సాముద్రిక రావాలి జ్యోతిష్యుడు అన్నవాడికి. వచ్చినప్పుడే తొందరగా కరెక్ట్గా చెప్పగలుగుతాడు. లేకుంటే వాళ్ళు తెచ్చిన జాతకాన్నే టైప్ అట్లా పెట్టి కంప్యూటర్లో పెట్టి స్కాన్ చేసి బుక్ తయారు చేసి చేతికి పట్టించి ఫీజు తీసుకుంటే ఫలితం ఏముంది చెప్పండి. అట్లా చేయొద్దు. అయితే ఆ విధంగా చూసి ఆయన కుజదోషం ఉందా, నాగదోషం ఉందా, మళ్ళీ వచ్చేసి పితృదోషం ఉందా చూసి ఆ రెమెడీ ఇచ్చినట్టయితే వాడి జీవితాంతం బాగుపడతాడు, జీవితాంతం నేను తలుచుకుంటాడు. అందుకని చెప్పేసి మనము ఈ విధంగా కొన్ని కాస్మిక్ పవర్ ఉన్న ఐటమ్స్ కూడా మన దగ్గర ఉన్నట్టయితే వాళ్ళకు వచ్చిన వాళ్ళకి ఇస్తాం. ఇలాంటి కలెక్షన్స్ కూడా ఉండాలి గురువు అయిన దగ్గర. ఆ కలెక్షన్స్ దగ్గర పెట్టుకొని లక్షలు లక్షలు దొబ్బిపోయే ఉపాయం చేయొద్దు. ఎందుకంటే వాళ్ళకి ఇచ్చే ఉపాయం చేయాలి. అయ్యా నీ దగ్గర ఎంత ఉన్నది, గింత ఉన్నది, గింత కాదు గింత ఇయ్యి, ఇది తీసుకో, లేదనుకుంటే డబ్బులు లేకుంటే మళ్ళీ నాకు తర్వాత ఇచ్చి తీసుకొని పో. వాడిని నియత్ బాగుంటే ఇస్తాడేమో, వాడిని నియత్ బాగుంటే ముంచుతాడు. నువ్వైతే ఏం ఖరాబు కావు, ఎందుకైతే భగవంతుడు చూస్తాడు. వాడు ఇప్పుడు నా దగ్గర ఎంతోమంది తీసుకుంటారు ఐటమ్స్ అవి ఒకటి ఇది ఒకటి వచ్చి గురుగారి ఇంటికి పోగానే ఫోన్పే కొట్టేస్తాం, గురుగారి ఇంటికి పోగానే ఇట్లా నీకు గూగుల్ పే కొట్టేస్తామంటాడు. బ్లాక్ లిస్ట్లో పెడతారు ఇంటికి పోయిన తర్వాత.
ఒక ఆయన ఫోన్ చేస్తాడు, నాకు కోటి రూపాయలు వచ్చేది ఉండే, నీ దగ్గర ఐటమ్స్ తీసుకున్నాక వస్తావేమో అనుకున్నా, అవి ఇంకా రాలేదు, అవి వచ్చినాక ఇస్తారంట. రిజల్ట్ వచ్చినాక నాకు పైసలు, నేను ఎవడు కొనుమన్నాడు, ఎవడు తీసుకుపోమన్నాడు. ఏంటంటే నా ఆశ ఏంటంటే ఈ ఐటమ్స్ పెట్టుకుంటే బాగుపడతారు అని చెప్పేసి డబ్బులు లేకుండా ఇచ్చి పంపిస్తాం. అయితే సాత్వికంగా నిజాయితీగా చేసే గురువులను ఇలాగా స సతాయించకండి, వాళ్ళని ప్రాబ్లం చేయకుండ్రి, దోసుకో దోసుకొని ముంచే గురువులకు డబ్బు పెట్టకుండ్రి, టీవీలలో స్టేట్మెంట్లు ఇవ్వకుండ్రి వాళ్ళ గురించి. మన హిందూ మతాన్ని మనమే పాడు చేసుకున్నట్టు అవుతుంది, మన హిందూ మతంలో ఉన్న గురువులను మనమే బ్లేమ్ చేసినట్టు అవుతుంది. పోకుండ్రి, మీరు అటువంటి వాని దగ్గరికి ఎందుకు పోతారు? అంత డబ్బు అడిగినప్పుడు వాని దగ్గరికి ఎందుకు పోతారు? మీ దగ్గర డబ్బే లేక నీకు గతి లేకనే ఉంటుంది. వాని దగ్గర ముప్పై నలభై వేలు ఇచ్చుడు ఎందుకు, వాని దగ్గర మునుగుడు ఎందుకు? ఆడు దేవుడు నీకు బాగా చేసినందుకు ఏదో ఒక ఐటమ్ ఇస్తాడు, ఆ ఐటమ్ తోటి ఇది ఐటమ్. అయ్యా నాకు నువ్వు బాగా చేసి పూజలు గీజలు అవసరం లేదు, ఏదన్నా రాయో రత్నం అయ్యి దాంతో ఏమన్నా ఫలితం వస్తుందేమో చూస్తా అని అడగాలి. ఆయన నేను పూజ చేస్తా, నీకు జపాలు చేస్తా, అది చేస్తా అంటాడు. దేవుడా? ఎవరికి దేవుడు కాడు. ఎవరికి ఎవరి గురించి ఒకటి చేస్తే కాదు, వాని గురించి వాని కర్మ ఆడే అనుభవించాలి, వాని కర్మ వాని పూజ వాడే చేసుకోవాలి, అప్పుడే దానికి ఫలితం వస్తుంది. ఈయన ఇంట్లో కూర్చొని పిక్క తిని కూడా తాగకుండా కూర్చుంటాడు, ఆయనేమో జపాలు చేస్తుంటాడట గురువు గారు. నీ పేరు మీద నీకు పూజ అవుతున్నప్పుడు నువ్వు కూడా నిష్టతోటి ఉండాలి కదా, ఉంటావా? ఒక్కొక్కరు ఏం చేస్తారు, ఓ గుళ్ళ నిత్యము ఆయన పేరు మీద అర్చన అవుతుంది టికెట్ కట్టి వస్తాడు, ఆడనోమో ఆయన పేరు మీద అర్చన అవుతుంటుంది, ఈడనోమో వీడు నాన్ వెజ్ తింటుంటాడు, ఇంకేమో చేస్తుంటాడు. అది తప్పు కాదా? నువ్వు బర్త్డే నాడు నా పేరు మీద అర్చన అని కట్టి వస్తాడు, బర్త్డే నాడు ఈయన కేక్ కోసి తాగుడు తిండి చేస్తుంటాడు, ఆడనోమో అర్చన అవుతుంటుంది. అటువంటి చేయకండి, పర్సనల్గా పోయి చేయించుకోండి. నేను కట్టేసేసిన లైఫ్ లాంగ్ శ్రీశైలంలో కట్టిన ఆడ కట్టిన అంటే నీ పేరు మీద పూజ అవుతుంటుంది, ఆడ ఆడ పూజ అవుతుంటుంది, నువ్వు ఈడనోమో తాగుతుంటావు, నాన్ వెజ్ తింటావు, ఎంత పాపం. ఆడ నీ పేరు మీద గోత్రనామాలతోటి పూజలు అవుతుంటాయి. చేయకండి, పర్సనల్గా పోయే ప్రయత్నం చేయండి, పర్సనల్గా కలవండి. అయితే ఆ విధంగా ఇప్పుడు సబ్జెక్ట్కి వస్తాయి, ఇవన్నీ ముచ్చట పోతూనే ఉంటాయి. అయితే మనకు కొన్ని కాస్మిక్ పవర్ గురించి చెప్పినా కదా మీకు, ఏది ఈ ఇది ఏది Agni Chinthamani. ఆ విధంగా ఈ మనకు కొన్ని కాస్మిక్ ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో అటువంటివి ఉపయోగించుండి. నా దగ్గరికి రాండి, మీకు కావాల్సి ఉంటే మీకు కొన్ని ఐటమ్స్ ఇస్తా, తీసుకోపోండి, పెట్టుకొని చూడండి, ఫలితం పొందుండ్రి. కాకపోతే తీసుకొని స్వామి మేము ఇంటికి పోయినాక ఫోన్పే కొడతాం, ఇప్పుడు రెండు వేలు ఉన్నాయి, మిగతా తర్వాత ఇంటికి పోయి కొడతామని ఏంది నా మీద డప్పలు కొడుతున్నారు, వద్దు. చాలామంది తీసుకుపోయింది ఇప్పటి వరకు, ఎంతోమంది పాపము గరీబ్ వాళ్ళకి నేను సాయం చేయడానికి కొన్ని ఐటమ్స్ పెడతా, అవి చేయలేకపోతున్నా వాళ్ళ గురించి. ఆ మక్క నుంచి వస్తాయి రాళ్ళు, కొన్ని యంత్రాలు, అవి అవి తక్కువ ధర ఉంటాయి అన్నమాట, అతి తక్కువ ధర. అవి నేనేం చేస్తా, ఈ కూలీ వాళ్ళు వస్తే రిక్షా కొట్టేటోళ్ళు, ఆటో రిక్షాలు నడిపేటోళ్ళు, డైలీ కూలీ చేసుకుంటోళ్ళు, వాళ్ళకు ఉచితంగా ఇస్తాం. ఇప్పుడు మీరు ఈ విధంగా నేను చేసిపోతే నేను వాళ్ళకి ఇవ్వలేకపోతున్నా. కాబట్టి నువ్వు దయచేసి నన్ను కలవాలంటే పొద్దున పది గంటల నుంచి నాలుగైదు గంటల రూపాయలు రండి. సోమవారం మంగళవారం బంద్ ఉంటుంది.
మిగతా రోజులల్లో నేను మాట్లాడడానికి కూడా ఫీజు ఫీజు అంటే ఒక్కొక్క స్వామి మూడు వేలు అంటే మాట్లా ఫోన్లో మాట్లాడితే నా దగ్గర ఒక రెండు రూపాయలు తీసుకొని నేను పొద్దున ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల దాకా స్వయంగా నేనే మాట్లాడితే మీకు రెమెడీలు ఇస్తా, ఏది కావాలంటే అది చెప్తా. మళ్ళీ రాత్రికి పది నుంచి పన్నెండు గంటల వరకు చెప్తా, ఏది కావాలంటే అది దాని గురించి రెమెడీ చెప్తా. కాబట్టి నా దగ్గర ఫీజు లేదు. ఖాళీ ఈ జాతకాన్ని చూసుకుంటానికే నలభై యాభై నిమిషాలు పడుతుంది. మళ్ళీ మెయింటెనెన్స్ ఉంటుంది కదా, ఓ జీతాలని అవన్నీ ఇవన్నీ రూమ్ కిరాయిలు మన్ను మశానం ఉంటాయి కదా, వాటి గురించి అంటే ఒక ఫీజు ఉంటుంది. అది జాతకం చూపించుకున్న ఉట్టిగా నా దగ్గరకు వచ్చి రెండు నిమిషాలు మాట్లాడిపోతామంటే సంతోషంగా మాట్లాడిపో. స్వామిని నేను చూడాలనిపించింది నాకు, యూట్యూబ్లో చూసినాక నాకు మంచిగా అనిపించింది, నీతో రెండు నిమిషాలు మాట్లాడితే మాట్లాడిపో, దానికి ఏం ఫీజు ఉంటుంది, మాట్లాడతాడు వెళ్ళిపోతాడు. ఒకటి అవ్వకుండా ఆయనకి ఏదో బొట్టో గిట్టో చేతికి ఇచ్చి సంతోషపెట్టి పంపిస్తాను. నా పద్ధతి అది. ఇంటికి వచ్చిన దానికి ఏంటంటే మనం ఎట్లయితే ఛాయ్ ఇచ్చి మర్యాద చేస్తున్నామో నా దగ్గరికి వచ్చిన వాళ్ళకి కూడా ఉట్టి చేతులతో పంపించను నేను. కాబట్టి నేను ఇన్నాళ్ళు ఎక్కడ పోయినా అంటే నేను సెంట్రల్ గవర్నమెంట్ డిఫెన్స్లో డ్యూటీ చేసిన, దాంట్లో ఇరుక్కపోయినా, పది మందికి ఇలా కనబడకూడదు, స్క్రీన్ మీద రాకూడదు మేము. అందుకని చెప్పి గుప్తంగా ఎంతోమందికి సేవ చేసినా వాళ్ళు గుప్తంగానే అనుభవించారు. గంప కింద కోడిలాగా గొమ్మి పెట్టిర్రు, నన్ను ఈ విధంగా వాడుకదొబ్బిర్రు. ఇప్పుడు మేము ముందుకు వచ్చిన సత్యము గట నన్ను వాడుకోండి, నాతో కలువండి, మీకు ఉన్న ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకోండి. కాబట్టి నన్ను కావాలంటే మీరు ఇక్కడనే హైదరాబాద్లో ఎల్బీ నగర్ అని ఉన్నది, దాని పక్కకు బిఎన్ రెడ్డి ఉన్నది, నేను వచ్చి డైరెక్ట్ కలవచ్చు. నేను ఇంట్లోనే ఉంటా, నా ఆఫీస్ కూడా ఇంట్లోనే, ఎలా వేళలో మీరు కలవచ్చు. కాకపోతే టైం ప్రకారంగా వస్తే బెస్ట్, రాత్రిపూట వచ్చి బాధ పెడితే కష్టం. అందుకని చెప్పేసి మీరు ఎనీ టైం ఫోన్ చేయండి, నేను మీకు పొద్దున పది గంటల నుంచి పొద్దున ఏడు నుంచి తొమ్మిది దాకా, రాత్రి పది నుంచి పన్నెండు దాకా మాట్లాడతాను. జై గురుదత్త.